దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ గెలవబోతోందని అన్నమయ్య జిల్లా కాంగ్రెస్ పార్టీ మైనార్టీ అధ్యక్షుడు మన్సూర్ అలీఖాన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ షర్మిలమ్మ ఒక రాజకీయ కుటుంబంలో పుట్టిన పులిబిడ్డ అని, రాజకీయ నైపుణ్యం కలిగిన నాయకురాలు అని కొనియాడారు. షర్మిలమ్మ నాయకత్వంలో ఏపీలో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటుందని, ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడుతుందని వారన్నారు. గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేక సంక్షేమ పథకాలను అమలు చేసిందని, ఇప్పుడు ఆంధ్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు మళ్లారని అన్నారు. షర్మిలమ్మ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని వారన్నారు.
ప్రస్తుతం మన ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటా ఉంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ తన తండ్రి ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీలో అడుగుపెట్టింది. ఆమెకు త్వరలో పిసిసి అధ్యక్ష పదవురా పదవి ఇవ్వబోతున్నారు. ఆమె రాక కోసం తెలుగు ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే షర్మిలక్క ఒక రాజకీయ కుటుంబంలో పుట్టిన పులిబిడ్డ. ఆమెకు రాజకీయంగా ఒక నైపుణ్యం కలిగిన ఆయన ఆమె నాయకురాలు. ఆమె నాయకత్వంలో రాబోయే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ పుంజుకొని ఖచ్చితంగా అసెంబ్లీలో అడుగు పెడుతుందని చెప్పి మేము ఆశాభావ వ్యక్త ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలుగు ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యూపీఏ పాలనా సందర్భంలో మన భారతదేశానికి ఎక్కడికో తీసుకుని వెళ్ళింది. ఆ సందర్భంలో ఇప్పుడు గత పది సంవత్సరాల నుండి తెలుగు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి దూరమైనా కూడా ప్రస్తుతం మన ఆంధ్ర రాష్ట్ర ప్రజల చూపు కాంగ్రెస్ పార్టీ వైపు మళ్ళింది. ఖచ్చితంగా షర్మిలక్క గారి నాయకత్వంలో పార్టీ పుంజుకొని ఖచ్చితంగా విజయం సాధించే దిశగా పయనిస్తుందని చెప్పి ఈ సందర్భంగా యావత్తు తెలుగు ప్రజలకు తెలియజేస్తున్నాం.